హలో వ్యూవర్స్, నేను మీ నెల్లూరు వెదర్ మ్యాన్ ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు రాబోయేటువంటి వారం రోజుల్లో మనకు ఎక్కడెక్కడ ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు పడబోతున్నాయి. అదే విధంగా మనకు రానున్నటువంటి ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటలు మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. ఈ అల్పపీడనం అనేది మనకు వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా మారుతుందా లేదా అనేది ఇవాల్టి వెదర్ రిలేటెడ్ అప్డేట్ లో డీటెయిల్ గా క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ తీసుకోబోతున్నాం. సో ఇలాంటి interesting and informative weather related updates అనేవి నా నుంచి మీరు ఎప్పటికప్పుడు పొందుతూ ఉండాలంటే తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉండే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ ఆన్ ఉంచుకోండి. పాత సబ్స్క్రైబర్లు అయితే మన సబ్స్క్రైబర్లు అయితే తప్పకుండా నా వీడియోస్కి లైక్ చేస్తూ ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. ఇలాంటి అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు అందరికీ అందుతూ ఉంటాయి నా నుంచి మీరు సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేస్తూ ఉండడం వల్ల. ఒకసారి మనకు రానున్నటువంటి రోజుల్లో వర్షాలు ఎలా ఉంటాయి, అదేవిధంగా మనకు గడిచినటువంటి వారం రోజుల్లో మనకు ఎక్కడెక్కడ వర్షపాతం అనేది ఎలా నమోదైందని చూద్దాం. ఈ చార్ట్లోని ఈ ఇమేజ్ లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు గడ గత వారం రోజుల నుంచి అంటే అక్టోబర్ పదకొండు నుంచి మనకు అక్టోబర్ పద్దెనిమిదో తేదీ లోపల వర్షపాతం ఎలా నమోదైంది అనేది మనం చూసుకుంటే ఈ చార్ట్లోని ఇమేజ్ చూస్తే మనకు ఉత్తర కోస్తా భాగం దగ్గర మనకు అక్టోబర్ పదకొండు నుంచి పదమూడు మధ్యలో వర్షపాతం అనేది నమోదైంది. అంటే శ్రీకాకుళం, విజయనగరం, ఇచ్చాపురం ఈ బెల్ట్ దగ్గర మనకు వర్షాలు పడ్డాయి. ఆ తర్వాత మనకు మధ్యాంధ్ర జిల్లాలో అక్కడక్కడ అంటే విశాఖ, అనకాపల్లి, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే మనకు వచ్చేసి అన్నవరం ఈ ప్రాంతాల దగ్గర వర్షాలు అనేవి లైట్ గా తక్కువగా పడ్డాయి. ఆ తర్వాత మనకు కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు, తాడేపల్లిగూడెం, అలాగే బాపట్ల, చీరాల ఈ ప్రాంతం దగ్గర చూసుకుని నుంచి అక్కడి నుంచి చూసుకుంటే మనకు వర్షాలు అనేవి బాగా నమోదవడం వస్తూ రావడం అనేది జరిగింది. అంటే మనకు అక్టోబర్ పదిహేను నుంచి పద్దెనిమిది తేదీ లోపల దక్షిణ కోస్తా భాగాలకు ఈశాన్య ఋతుపవనాన్ని తాకడంతో మనకు నెల్లూరు, ప్రకాశం, ఆ తర్వాత రాయలసీమలోని తిరుపతి, అలాగే చిత్తూరు జిల్లాల్లో బాగా వర్షాలు అనేవి నమోదైనట్టుగా ఈ చార్ట్లో ఈ మోడల్లో మనకు స్పష్టంగా ఉంది. అంటే కోస్తా భాగం అంతటా మనకు వర్షాలు అనేవి ఒక వారం రోజుల నుంచి, అలాగే కోస్తా భాగం జిల్లాల్ని పంచుకున్నటువంటి రాయలసీమ, తిరుపతిలో కూడా మంచి వర్షాలు పడినట్టుగా ఈ చార్ట్లోని ఇమేజ్ లో కనిపిస్తుంది. ఇక రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఐదు గంటలు మనకు బంగాళాఖాతంలో అండమాన్ నికోబార్ దీవుల దగ్గర ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. ఈ అల్పపీడనం అనేది మనకు రానున్నటువంటి వారం రోజుల్లో మనకు సైక్లోన్ గా, వాయుగుండంగా, ఆ తర్వాత సైక్లోన్ గా మారుతుందా లేదా అనేది మనం ఒకసారి డీటెయిల్ గా చూసి తెలుసుకుందాం. ఈ చార్ట్లోని ఇమేజ్ లో చూస్తే మీకు రాయబోయేటువంటి మరో ట్వంటీ ఫోర్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ లో అంటే ఇక్కడ అండమాన్ నికోబార్ దగ్గర మనకు ఒక అల్పపీడనం అనేది ఏర్పడబోతుంది. ఈ అల్పపీడనం ఏర్పడడానికి ముందర మనకు ఇరవై నాలుగు గంటల ముందర దక్షిణ కోస్తా కోస్తాంధ్ర జిల్లాలో పలు చోట్ల భారీ స్థాయిలో వర్షాలు కురవడం జరిగింది. అంటే అరేబియన్ సీ దగ్గర ఇక్కడ మనకు ఏర్పడినటువంటి లో ప్రెజర్ దాని ఇంపాక్ట్ మనకు కోస్తా భాగాలపై చూపించింది. ఇక ఇది మనకు క్రమంగా మనకు అరేబియా సముద్రం నుంచి లోపలికి వెళ్తుంది. అంటే మనకు గల్ఫ్ దేశాల వైపుగా, ఇస్లామిక్ దేశాల వైపుగా కదులుతుండడంతో దీని సిస్టమ్ యొక్క ఇంపాక్ట్ అనేది తగ్గుతూ రావడం అనేది మనకు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ పై ఇప్పుడు ప్రభావం తగ్గుతూ రావడం జరుగుతుంది. ఇక ఈ అల్పపీడనం అనేది మనకు అండమాన్ నికోబార్ దీవుల దగ్గర ఏర్పడిన తర్వాత నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా ఎలా కదులుతుందని చూస్తే ఇది అండమాన్ నికోబార్ దీవుల దగ్గర నుంచి మనకు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఇరవై మూడో తేదీ ఇలా డైరెక్ట్ గా కదులుతూ కదులుతూ మనకు తమిళనాడు రాష్ట్రం దగ్గరకు వస్తూ ఆ తమిళనాడు రాష్ట్రం దగ్గర నుంచి మనకు ఉత్తర డైరెక్షన్ అనేది తీసుకుంటూ ప్రకాశం నెల్లూరు జిల్లాల వైపుగా కదులుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్లోని మనకు నెల్లూరు ప్రకాశం జిల్లాల వైపుగా కదులుతూ ఆ తర్వాత ఇది మనకు వచ్చేసి దక్షిణ కోస్తా భాగాల్ని తాక్కుంటూ ఆ తర్వాత మనకు రాయలసీమలోకి ఎంటర్ అవుతుంది. అంటే కడప, తిరుపతి, అన్నమయ్య, అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాలపై దీని యొక్క ఇంపాక్ట్ అనేది బలంగా ఉండబోతుంది. అంటే దీని యొక్క ప్రభావంతో మనకు రానున్న రోజులు భారీ స్థాయిలో వర్షాలు, ఎక్కువ స్థాయిలో వర్షాలు, కుండపోత వర్షాలు పడి ఆకస్మిక వరదలు కూడా వచ్చేందుకు ఛాన్సెస్ అనేవి స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అక్టోబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఆరో తేదీ లోపల మనకు పలు చోట్ల కుండపోత వర్షాలతోటి ఆకస్మిక వరద వచ్చేందుకు ఛాన్సెస్ ఉన్నట్టుగా ఈ చార్ట్లోని ఈ యొక్క అల్పపీడనం కదులుతున్నట్టు దాని ప్రకారం కనిపిస్తుంది. అంటే మనకు ఈ అల్పపీడనం ఉంది తుఫానుగా మారుతుందా లేదా అనేది చూద్దాం. ఈ చార్ట్లోని ఈ ఇమేజ్ అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు వరల్డ్ వైడ్ గా కనిపిస్తున్నటువంటి చార్ట్ ఇది. అంటే మనకు అక్కడక్కడ సైక్లోన్ సిస్టమ్స్ ఉంటున్నాయి ఏందనేది ఈ చార్ట్ అనేది మనకు చూపిస్తుంది. ఈ చార్ట్ లో మనం అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు అక్టోబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ ఇరవై తేదీ లోపల అంటే పైన కనిపిస్తున్న చార్ట్ లో చూస్తే మనకు రెడ్ కలర్ తోటి ఇండియా దగ్గర మనకు మార్క్ అయినట్టు ప్లేస్ కనిపిస్తుంది. అలాగే ఇండియా పై మనకు దక్షిణ భారతం మొత్తం మనకు గ్రీన్ కలర్ తో ప్రజెంటేషన్ ఇస్తుంది. కింద మనకు ఒకటి రెండు మూడు నాలుగు బాక్సులు అనేవి కనిపిస్తున్నాయి. ఈ నాలుగు బాక్సులు స్టార్టింగ్ లో ఉన్న బాక్స్ వచ్చేసి red colour, dark red colour, ఆ తర్వాత మనకు రెడ్ కలర్ లో వైట్ కలర్స్ తోటి డాట్స్ అనేవి వేసుకున్నాయి. ఆ వైట్ కలర్ తో డాట్స్ పడినటువంటి ప్రాంతం వచ్చేసి లో ప్రెజర్, మధ్యలో ఉన్నది రెడ్ కలర్ తో ఉన్నది వాయుగుండం, ఆ లాస్ట్ లో మనకు డార్క్ గా కనిపిస్తున్నది మనకు వచ్చేసి చూసుకుంటే సైక్లోనిక్ సిస్టమ్. ఆ తర్వాత నెక్స్ట్ రెండో బాక్స్ అనేది గ్రీన్ కలర్ కనిపిస్తుంది వర్షపాతం యొక్క ప్రొడక్షన్, అంటే వర్షపాతం ఏ స్థాయిలో ఉంటుందని చూపిస్తుంది. మూడో బాక్స్ అనేది చూసుకుంటే మనకు వర్షాల యొక్క తీవ్రత తగ్గించేది, అంటే మనకు గ్రే కలర్ లో కనిపిస్తుంది, లైట్ వైట్ కలర్, ఆ తర్వాత డార్క్, ఆ తర్వాత మళ్ళీ డార్క్ కలర్ తోటి కనిపిస్తుంది. అంటే ఈ మూడు బాక్సులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చేసి మొదటిది వచ్చేసి వాయుగుండం తుఫానుకి సంబంధించింది, రెండోది వచ్చేసి వర్షపాతానికి సంబంధించింది, మూడోది వచ్చేసి వర్షపాతం యొక్క తక్కువ స్థాయిని చూపించింది. ఇక్కడ మనకు చూసుకుంటే ఇండియాపై మనకు అక్టోబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది తేదీ లోపల వాయుగుండం వస్తుందని చెప్పి ఈ చార్ట్ మనకు చూపిస్తుంది. అంటే లో ప్రెజర్ వాయుగుండంగా మారే ఛాన్స్ ఉంది అని చెప్పి చూపిస్తుంది. అలాగే కింద ఇంకో బాక్స్ లో చూసుకుంటే మనకు అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి నవంబర్ నాలుగో తేదీ లోపల మరొక సిస్టమ్ వచ్చేసి అది కూడా మనకు అల్పపీడనంగా వస్తుందని చూపిస్తుంది. అంటే మనకు రానున్నటువంటి నెక్స్ట్ పది నుంచి పదిహేను రోజు పదిహేను రోజుల లోపల చూసుకుంటే మనకు అల్పపీడనం వాయుగుండం అనేది ఉంటుంది, తుఫాన్ వచ్చేందుకు ఛాన్స్ లేదని చెప్పేసి ఈ చార్ట్లోని ఈ మోడల్లో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. వర్షాలు అయితే సమృద్ధిగా బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఈ చార్ట్లోని రెండో బాక్స్ గ్రీన్ కలర్ తో కనిపిస్తున్న బాక్స్ ని చూపిస్తుంది. అంటే రానున్న రోజుల్లో మనకు ఒక వారం రోజులు అంటే అక్టోబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఆరో తేదీ లోపల మనకు కుండపోత వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా భాగాలు ఉన్నాయని చెప్పేసి స్పష్టంగా మనకు ఈ చార్ట్ అనేది ప్రజెంటేషన్ అందిస్తుంది. అంటే మనకు ఆకస్మిక వరదలు కూడా వచ్చేందుకు ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి అక్టోబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, తేదీ లోపల కనిపిస్తుంది అని స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అంటే అక్టోబర్ ఇరవై మూడు నుంచి దీని ఇంపాక్ట్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్ పై పడుతుంది. ఆ తర్వాత మనకు ఇది తీరం దాటిన తర్వాత మనకు ఈ అల్పపీడనం అనేది వాయుగుండంగా మారి తీరం దాటినా మారకుండా తీరం దాటినా బలంగా మనకు వర్షాలు అనేవి దక్షిణ కోస్తా అలాగే రాయలసీమ జిల్లాల్లో ఉంటాయి. కుండపోతగా కుంభవృష్టిగా ఇంత స్థాయిలో వర్షాలు అనేవి పడడంతో అంటే ఈ ప్రజెంటేషన్ ఇచ్చిన దాని ప్రకారంగా మనకు వర్షపాతం అనేది పీక్ స్టేజ్లో ఉంటుందని చెప్పేసి ఈ చార్ట్ ప్రజెంటేషన్ మీకు స్పష్టంగా చూపిస్తుంది. ఇక ఈ చార్ట్లో ఈ మోడల్ ఉంటున్న దాని ప్రకారం చూసుకుంటే తుఫాన్ అయితే లేదు, వాయుగుండం అల్పపీడనం అని చెప్పేసి మనకు క్లియర్గా కన్ఫర్మేషన్ వచ్చేసింది. ఈ చార్ట్లో చూసిన దాని ప్రకారంగా మనకు రానున్నటువంటి పది పదిహేను రోజుల్లో తుఫాన్ అనేది వచ్చేందుకు ఛాన్స్ లేదని. ఇక నెక్స్ట్ ప్రొడక్షన్ అంటే వర్షపాత సూచన ఎలా ఉంది మనకు అనేది చూద్దాం. ఈ చార్ట్లోని ఇమేజ్లో అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు వచ్చే వారం రోజుల వ్యవధిలో మనకు వర్షాలు అనేవి అత్యధిక స్థాయిలో దక్షిణ కోస్తా భాగపు జిల్లాల పైన పడుతున్నాయి. అంటే గతంలో నేను సీజన్ల వారి అప్డేట్ అనేది ఇచ్చినప్పుడు వర్షాలకు సంబంధించి ప్రతి నెలలో వర్షాలు ఎలా ఉంటాయని చెప్పినప్పుడు ఎక్కువగా ఏదో ఒక సిస్టమ్ అనేది ఏర్పడి మనకు ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా భాగాన్ని తాకుతూ ఉత్తర కోస్తా భాగాల వైపుగా ఆ తర్వాత రాయలసీమ బెల్ట్ మీదుగా వస్తూ ఉంటుందని చెప్పి చెప్పాను. సో ఎగ్జాక్ట్గా నేను ఎలాగైతే చెప్పాను సీజన్ల వారి వర్షాల అప్డేట్లో అదే తరహాగా వర్షాలు అనేవి రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకు ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేస్తే దక్షిణ కోస్తా పార్ట్ దగ్గర అంటే మనకు నెల్లూరు ప్రకాశం జిల్లా దగ్గర వచ్చేసి గులాబీ రంగుతో కనిపిస్తుంది. అంటే వర్షపాతం అనేది మనకు ఇరవై సెంటీమీటర్లకు మించుతుందని చెప్పేసి ఈ చార్ట్ అనేది చూపిస్తుంది. అంటే ప్రతి టూ అవర్స్ లోపల త్రీ అవర్స్ లోపల మనకి ఇక్కడ వర్షపాతం అనేది ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యేందుకు ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. అంటే ఒక ఇరవై నాలుగు గంటల లోపల ఇరవై నాలుగు గంటల్లో మనకు ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యేందుకు ఛాన్స్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎక్కువగా ప్రకాశం, నెల్లూరు, చీరాల, బాపట్ల, ఆ తర్వాత మనకు రాయలసీమలోని మనకు అనంతపురం, కర్నూలు, కడప, నంద్యాల, ఆ తర్వాత అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాలో వర్షాలు అంటే రాబోయేటువంటి ఇరవై అక్టోబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఆరో తేదీ లోపల మనకు భారీ స్థాయిలో వర్షాలు అనేవి దక్షిణ కోస్తాలో ఉన్నాయి. ఉత్తర కోస్తా భాగాల్లో మనకు ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు అంటే కోస్తా తీరం వెంబడి ఉన్నటువంటి ప్రాంతాలంతటా మనకు వర్షాలు ఉన్నాయి. తెలంగాణలో కూడా మనకు వర్షాలు అనేవి అడపదడపగా ఈ అల్పపీడనం యొక్క ఇంపాక్ట్ ప్రభావంతో వర్షాలు అనేవి ఉంటున్నట్టు కనిపిస్తుంది. అక్టోబర్ ఇరవై మూడు నుంచి మనకు వర్షాలు అనేవి దక్షిణ కోస్తాలో భారీ స్థాయిలో వర్షాలు అనేవి స్పష్టంగా ఉండడం అనేది ఈ చార్ట్ని ఈ మోడల్లో మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక నెక్స్ట్ ఇంకో ఇమేజ్లోని ఇంకో చార్ట్లో మనం చూసుకుంటే మనకు అక్టోబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఐదో తేదీ లోపల ఎలా ఉంటుంది అనేది ప్రొడక్షన్ అనేది చూస్తే ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో మనం చూసుకుంటే మనకు గ్రీన్ కలర్ తోటి బాగా డార్క్ గ్రీన్ కలర్ తోటి కనిపిస్తున్నటువంటి ప్రొటెక్షన్ కనిపిస్తుంది. అంటే ఎంత ముదురు రంగులో ఈ గ్రీన్ కలర్ ఉంటుందో అంత తీవ్ర స్థాయిలో వర్షాలు అనేవి ఉంటాయని చెప్పేసి ఈ చార్ట్లోని ఈ మోడల్ మనకు ఖచ్చితంగా పరిగణిస్తుంది. అంటే అక్టోబర్ ఇరవై రెండు నుంచి అల్పపీడనం దగ్గరగా రావడం, ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీలో దీని యొక్క ఇంపాక్ట్ ప్రభావం తోటి మనకు దక్షిణ కోస్తా నెల్లూరు ప్రకాశం జిల్లాలో కుండపోతగా అతి భారీ స్థాయిలో వర్షాలు పడుతున్నట్టుగా ఈ చార్ట్ అనేది చూపిస్తుంది. అంటే ఓవరాల్ గా చూసుకుంటే మనకు ఉత్తర కోస్తా పై నుంచి మనకు వర్షాలు అనేవి ఉంటే మధ్యాంధ్ర ఆ తర్వాత దక్షిణాంధ్రలోకి వస్తే నెల్లూరు, ప్రకాశం, కడప, తిరుపతి, అన్నమయ్య జిల్లాలోకి వస్తే కుండపోత కుంభవృష్టి వర్షాలు ఉన్నాయి. సో మనకు ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది లోపల మనకు ఆకస్మిక వరదలు వచ్చేందుకు ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి, అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఈ చార్ట్లోని మోడల్లో కనిపిస్తుంది. అంటే రానున్న రోజుల్లో అల్పపీడనం యొక్క ఇంపాక్ట్ తోటి భారీ స్థాయిలో వర్షాలు, కుండపోత వర్షాలతోటి మనకు బాగా ఆకస్మిక ఫ్లడ్స్ వచ్చేందుకు లోతట్టు ప్రాంతాలు అంటే జలమయ్యేటువంటి పరిస్థితి అనేది స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా కడపలో వర్షాలు భారీగా పడతాయి, నెల్లూరులో అతి భారీగా ఉంటాయి, ప్రకాశం జిల్లాలో కూడా భారీ వర్షాలు ఉంటాయి, తిరుపతిలో కూడా అతి భారీ నుంచి భారీ వర్షాలు అనేవి ఉంటాయి, అలాగే చిత్తూరులో కూడా ఉంటాయి, అనంతపురం జిల్లాలో కూడా మంచి వర్షాలు పడడం అనేది మనకు ఈ చార్ట్లోని ప్రజెంటేషన్ కనిపిస్తుంది. అంటే అక్టోబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీ లోపల మనకు అనంతపురం జిల్లాలో కుండపోతగా భారీ స్థాయిలో వర్షపాతం నమోదయ్యేందుకు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అనేవి కనిపిస్తుంది. ఈ ప్రజెంటేషన్ చూసిన దాని ప్రకారం మనకు దక్షిణ కోస్తా, రాయలసీమ, అలాగే మనకు మధ్యాంధ్ర, ఉత్తర కోస్తా జిల్లాలంతటా మనకు భారీ నుంచి అతి భారీ స్థాయి వర్షాలు అనేవి ఈ అల్పపీడన ఇంపాక్ట్ ప్రభావంతో ఉంటాయి. అల్పపీడనం వాయుగుండంగా తీరానికి దగ్గరకు వచ్చినప్పుడు మారే ఛాన్స్ అనేది ఉంది. తుఫాన్ అయితే లేదు, తుఫానుగా వచ్చేటువంటి ప్రాబిలిటీ లేనట్టుగా మనకు ఈ అప్డేట్లోని క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. సో నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అనేది ఉంది, ఇతరులకు షేర్ చేయండి. ఇలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వదిలే అప్డేట్స్ని ఎప్పటికప్పుడు పొందుతుండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Nellore weather man.